వీళ్ళే స్వయంగా మార్చు పదమూడు ఇరవై ఇరవై ఏడు ఇరవై ఇరవై ఐదు తారీఖున ఉర్దూ మీడియం సంబంధించిన వాళ్ళు తొమ్మిది మంది ఎగ్జామ్ రాసిర్రు అని చెప్పిండ్రు. మళ్ళా నిన్న ప్రెస్ నోట్ల పదిహేను నాలుగు ఇరవై ఇరవై ఐదు ఈ ప్రెస్ నోట్ల పది మంది రాసిర్రు అని చెప్పిండు. ఈ ఒక్కరు మళ్ళీ ఎక్కడి నుంచి ఎక్కువ అయినరు? ఇది మొత్తము తెలంగాణ యువతకి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది అఫీషియల్గా వాళ్ళ వెబ్ నోటు మాత్రమే, మేమేం కొత్తగా తయారు చేసింది కాదు. మార్చి పదమూడు నాలుగు ఇరవై ఇరవై ఐదు నాడున తొమ్మిది మంది ఉర్దూ ఎగ్జామ్ రాసిరని చెప్పిండ్రు. పదిహేను నాలుగు ఇరవై ఇరవై ఐదున పది మంది రాసిండ్రు అని చెప్పిండ్రు. మరి ఆ ఒక్కరు ఎక్కడి నుంచి పెరిగిన అనేది ఖచ్చితంగా వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటు హాల్ టికెట్ నంబర్ హాల్ టికెట్ నంబర్లు వీళ్ళు చేంజ్ చేసారు. అసలు హాల్ టికెట్ నంబర్ అనేది ప్రిలిమ్స్కి ఏ ఎగ్జామ్ హాల్ టికెట్ నంబర్ రాసినా same hall ticket number mains రాసేటప్పుడు కూడా సేమ్ అదే హాల్ టికెట్ నంబర్ ఉంటుంది. మరి నేను అడుగుతుంది ఏంటంటే ఈ ఈ మొన్న అయిన ఎగ్జామ్లో యూపీ యూపీఎస్సి యూపీఎస్సి తరాన మేము నిర్వహిస్తున్నాం ఎగ్జామ్ అని చెప్పినప్పుడు యూపీఎస్సిలో ప్రిలిమ్స్లో ఒక హాల్ టికెట్ నంబర్, మెయిన్స్లో ఒక హాల్ టికెట్ నంబర్ ఉండదు, సేమ్ హాల్ టికెట్ నంబర్ ఉంటుంది. మరి మీరు ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది? ఇవాళ యూపీఎస్సిలో ఎట్లుంటుంది? ఇవాళ ఎగ్జాము కర్ణాటకలో ప్రిలిమ్స్ రాసిన మళ్ళీ మెయిన్స్కి క్వాలిఫై అయితే అది పోయి ఢిల్లీలో కూడా రాయొచ్చు. మళ్ళీ అట్లాంటిది మీరు ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది? దేనికోసం మీరు చేంజ్ చేసిర్రు? ఖచ్చితంగా దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ చేంజ్ చేసిర్రు ఎందుకని అంటే మా కమిషన్ పరిధిలో ఉంది, మేము చేంజ్ చేసినామని రిప్లై ఇచ్చారు. కరెక్టే చెప్పిర్రు. మీ కమిషన్ పరిధిలో మీరు అన్ని కమిషన్లు తీసుకొని చేంజ్ చేసిర్రు. ఇలా ఎవరు కమిషన్లు తీసుకొని రిజల్ట్లు ఇచ్చిర్రు? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏం చెప్పిర్రు? ఎస్, మార్క్స్ అనేటి సేమ్ వస్తాయి, మీరు ఎందుకు ఈ సీరియల్ నంబర్లో హాల్ టికెట్ ఒకటే సీరియల్ నంబర్లో సేమ్ మార్క్స్ ఎందుకు ఆరు వందల యాభై నాలుగు మందికి వచ్చినాయి అని నేను అడిగిన.
దీంట్లో చాలామంది ఎగ్జామ్లు రాస్తారు కాబట్టి సేమ్ మార్క్స్ వస్తాయి కాబట్టి చాలామందికి వచ్చే అవకాశం ఉంది అన్నారు. నేను సంతోషిస్తా, కాదు అంటలేను. నేను కూడా ఏమంటున్నా, మార్క్స్ మీరు ఇచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ హాల్ టికెట్ నంబర్లకి డిఫరెంట్ వస్తే ఓకే. ఒకటే సిరీస్లో hall ticket four seventy four seventy one సిరీస్లో అందరికీ రెండు వందల యాభై మూడు మార్కులు వస్తాయా? ఈ సిరీస్లో అందరికీ hall hall ticket number three nought six three nought seven ఉన్న వాళ్ళందరికీ three seventy three point five వస్తాయి అందరికీ. Four thirty eight four thirty nine hall ticket number ఉన్న వాళ్ళందరికీ two seventy point five same వస్తాయి ఎక్కడన్నా. అట్లా ఆరు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. ఒకటే సిరీస్లో అందరికీ సేమ్ ఎట్లా ఉంటాయి అని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా alternate hall ticket number two seventy six two seventy eight ఇదేముండదు, నాలుగు వందల నలభై ఒక్క మంది నాలుగు నాలుగు వందల నలభై ఒక్క మార్కులు వచ్చినాయి. అంటే two seventy six two seventy eight ఉంటుంది, టూ సెవెంటీ సెవెన్ ఉండదు దీంట్లో. అంటే ఆల్టర్నేటివ్ నంబర్లు ఉన్న వాళ్ళందరికీ నాలుగు వందల నలభై ఒక్క మార్కులు ఏడు వందల రెండు మందికి వచ్చినాయి సేమ్ మార్క్స్.